హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయగొట్టేవాడినా. ఇగో ఇక్కడ కనిపిస్తుంది జామ చెట్టు అన్న, ఇది మా ఇంటి దగ్గర ఉంది. ఇంకో దీని పక్కనే ఇంకోటి దానిమ్మ చెట్టు ఉంది. ఈ దానిమ్మ చెట్టుకు కూడా కాయలు కాసినాయి, ఈ జామ చెట్టు కూడా కాయలు కాసింది. ఇంకా ఇదేమో దానిమ్మ చెట్టు, ఇది కూడా బాగానే కాసింది, ఫుల్ కాసింది ఇది కూడా. కానీ కొన్ని పుచ్చొచ్చినాయి, ఎందుకో మరి తెగులు వచ్చినట్టుంది. ఇంక ఇవి జామ చెట్టు దానిమ్మ చెట్టు ఇవి మొత్తం ఇంటేకనే ఉన్నాయి, నేనే పెట్టినాయి ఇవి అయితే. ఇంకా ఈ దానిమ్మ చెట్టు ఏమో ఈడుంది, ఇంకా జామ చెట్టు ఏమో ఈడుంది. మస్తు కాసింది జామకాయలు అయితే, ఫుల్ కాసింది. ఇగో ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడుర్రి జామకాయలు. ఇంకా కొమ్మలలో మస్తుగా ఉన్నాయి, ఇప్పటికే సగం అయిపోయినాయి, గజ్జె పట్టినట్టే పట్టింది. అగో ఇక్కడ జామ పండు సూపి బిడ్డ సిరి, ఆల్రెడీ పండు అనేది అది జామ పండు. ఇక కొమ్మలలో మస్తుగా ఉన్నాయి, ఇంకా సగం అయిపోయినాయి, మస్తుగా తిన్నాం ఇప్పటికే. ఫుల్ కాసింది, గజ్జె కాసినట్టే కాసి మొత్తం చెట్టు మొత్తం వంగింది కిందికి.
డాడీ ఆడుంది ఒకటి ఆడ
ఏడుంది? ఉండండి ఉండండి ఉండండి, తెంపిన తర్వాత చూద్దాం.
ఒక డాడీ ఆడ రెండు ఉన్నాడు తెల్ల ఉన్నాడు.
ఉండండి ఉండండి నేను చూస్తాను. ఇప్పుడైతే ఇవి తెంపుతా, జామకాయలు దానిమ్మకాయలు తెంపుతా. ఇదేమో మా ఇల్లు ఇది, ఇంకో ఇది దానిమ్మ చెట్టు, ఇదేమో జామ చెట్టు.
కట్టేయాలా?
ఏమంటారు నేను తెంపిస్తాను.
నేను తెలంగాణ
నేను వస్తున్నాను వస్తున్నాను పండు మంచిగా కరెక్ట్గా ఉండదమ్మా, డొల్లిపోతుంది. పెద్ద గిన్నె అయితే ఉంటుంది కరెక్ట్గా. ఇది అట్లకే తెంపరా, తెంప అట్లకే తెంపు.
రెండు వచ్చినాయి.
తెంపాలా?
నీకు తెలియదు, నువ్వు పట్టి
అక్క
ఒక్కటి తెంపి అక్క తెంపుతాను.
కానీ మనం ఇందాక చూసిన తెంపు నా కళ్ళ అక్కడ నీకు పండు పండు వస్తున్నాయి డాడీ మనకైతే.
పండు పండు చూసినా ఇప్పుడు ఇంతవరకు పండు తెంపి
అది చెప్పిన డాడీ బనానా ఏం చేసింది చెప్పాలా? ఇది లడ్డు.
తెంపనా? నేను వద్దులే, నేను తెంపుతా కానీ తర్వాత.
ఇప్పుడైతే ఈ జామకాయలు అయితే తెంపిన. ఇంకా కొన్ని జామ పండ్లు ఉన్నాయి, కొన్ని ఏమో దూరం ఉన్నాయి. ఇంకా దూరంగా అయినా కొద్దిగా తెంపుకోవాలి, ఇంకా మస్తు ఉన్నాయి.
ఇంకో ఇప్పుడు ఈ చెట్టుకైతే దానిమ్మకాయలు అయితే తెంపిన. ఇంక ఇప్పటిదాకా అయితే జామకాయలు తెంపిన, ఇక కొన్ని దానిమ్మకాయలు కూడా తెంపిన. ఇగో ఈ ప్లేట్లు వేసిన దానిమ్మకాయలు కూడా. ఇక మా ఆరినేమో గిన్నెలు రాస్తుంది. ఇక నేను ఇప్పుడు ఈ దానిమ్మకాయలు కట్ చేస్తా. ఇక ఇంకో మొత్తం దానిమ్మకాయలు అయితే ఇగో కోసి ఇప్పినా. ఇగో మొత్తం ఇగో ఎర్రగా ఎట్లున్నాయి చూడురి. ఇక మొత్తం ఇవి ఆరు కాయలు. ఇంకో ఇవేమో జామకాయలు, జామ పండ్లు ఉన్నాయి. ఇంకా మా ఇంటి దగ్గర అయితే గిట్లున్నాయి. ఇంకా జామ పండ్లు, దానిమ్మ పండ్లు, దానిమ్మ చెట్టు ఉంది, ఈ జామకాయల చెట్టు ఉంది. ఇంకా ఆ చెట్లు మంచిగా జామకాయలు కాసినాయి. ఇంకా దానిమ్మ చెట్టు ఏమో జామ పండ్లు, ఇగో దానిమ్మకాయలు కాసింది. దానిమ్మకాయలన్నీ ఇగో మొత్తం ఇప్పిన. దానిమ్మ గింజలు చూడరు ఎంత బాగున్నాయి ఎర్రగా. ఇంకా తినాలి ఇవి. ఇవి ఆరు కాయలు ఇవి. ఇంకా ఇవి జామకాయలు ఇట్లే దూరంగా అవుతా ఉంటే పండు అంతా ఉంటే ఇంకా తెంపుకొని తినాలి. ఇక ఇంకా మా ఇంటికాడ అయితే గిట్లున్నాయి, ఇక మంచిగా ఉన్నాయి. ఇంకా మేము రోజు ఒకటి అట్లా తింటుంటాం. ఇక జర వీడియో నచ్చితే అయితే ఇక జర నాకు ఒక లైక్ కొట్టురా.